మనం బెండి ఫ్రై తింటాము, ఆలూ ఫ్రై తింటాం. కానీ ఇలా ఆలు బెండిని రెండు కలిపి మనం ఫ్రై చేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. పర్ఫెక్ట్ కాంబినేషన్ వచ్చేసి చపాతీ, రోటీస్ అండి. బట్ మనం అన్నంలో కూడా తినేసేయొచ్చు. Welcome to shaaranyaavlogs. మీరు ఇచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అండ్ ముందుగా వచ్చేసి ఆలుగడ్డల్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఆలుగడ్డలు మెత్తబడకుండా, బెండకాయలు జిగురు రాకుండా క్రంచీగా క్రిస్పీగా ఫ్రై ఎలా చేయాలి అన్నది ఇప్పుడు మనం చేసేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ముందుగా ఆలుని బెండిని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా. అండ్ ఇక్కడ ఒక కడాయి తీసుకోవాలి. అండ్ మనకి డీప్ ఫ్రైకి ఎంతైతే ఆయిల్ అవసరం ఉంటుందో అంత ఆయిల్ అన్నది వేయాలి. అండ్ ఆయిల్ మాత్రం చాలా హీట్ అవ్వాలి. ఇక్కడ కొన్ని టిప్స్ వచ్చేసి బెండకాయని ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. అండ్ సాల్ట్ మాత్రం హాఫ్ కుక్ అయిన తర్వాత మనం సాల్ట్ వేయాలి, లేదు అంటే బెండకాయలోకి వెళ్ళి జిగురు వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మనం ఆలుని ఫ్రై చేస్తున్నాము స్టార్టింగ్ కాబట్టి. అండ్ కొన్ని కొన్ని ఆలులు వేయాలి. ఒకటేసారి మనం మొత్తం ఆలు వేసామనుకోండి, ఎప్పుడే కానీ డీప్ ఫ్రై చేసేటప్పుడు త్వరగా ఫ్రై అవుతుంది అని చెప్పి మంట హీట్ ఎక్కి అన్నీ ఒకటేసారి వేయొద్దు. డీప్ ఫ్రై చేసేటప్పుడు లోపల ఏదైతే ఐటమ్ ఉంటుందో అది ఫ్రీగా మూవ్ అయ్యేటట్టుగా ఉంటేనే అప్పుడే అది మనకి క్రిస్పీగా అండ్ లోపల అన్నది ఈజీగా కుక్ అయి ఉంటుంది. బెండకాయల్లో విటమిన్ ఏ మరియు బీటా కెరటిన్ ఉంటుంది. ఇవి పుష్కలంగా ఉండడం వల్ల కంటి చూపును మెరుగుపరుస్తుంది. పైగా వయసు రీత్యా ఫ్యూచర్లో కూడా ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనకి కంటికి సంబంధించి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఇవి బెండకాయలు ఎక్కువగా తినడం వల్ల మనకి ఆ సమస్య అన్నది రానియకుండా చేస్తుంది. వీటిలో విటమిన్ సి ఉండడం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అండ్ దగ్గు, జలుబు లాంటివి ఏమైనా ఉన్నా కూడా త్వరగా తగ్గించడంలో ఉపయోగపడుతుంది. అండ్ మన బాడీకి ఇమ్యూనిటీ బూస్ట్ని కూడా ఎక్కువగా ఇస్తుంది. బెండకాయల్లో పెప్టిన్ అనే ఫైబర్ ఉండటం వల్ల శరీరానికి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడం లాంటివి చేస్తుంది. పైగా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అండ్ ఇక్కడ చూడండి, ఆలు చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. అండ్ ఇక్కడ మనం బెండిని కూడా వేసాము. ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టాలని, మరీ హై ఫ్లేమ్లో పెట్టినా త్వరగా మాడిపోతుంది. లో ఫ్లేమ్ మీద పెట్టామనుకోండి జిగురు అన్నది త్వరగా బయటకు వచ్చేస్తుంది. సో that ఏంటి అంటే మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసేయాలి. బంగాళాదుంపల్లోని విటమిన్ B6 అన్నది మెదడుని చురుకుగా పనిచేసే విధంగా సహాయపడుతుంది. ఇది ఒత్తిడిని తగ్గించి మెదడుని చురుకుగా ఉండడానికి సహాయం చేస్తుంది. బెండకాయలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఇది గర్భిణీ స్త్రీలకి మరియు గర్భాశయ శిశువుకి కూడా ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఎదగడానికి అని చెప్పేసి ఇది యూజ్ అవుతుంది. సో ఇక్కడ మనం బెండకాయని అండ్ ఆలుగడ్డని చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు ఫ్రైకి కావాల్సినవి తాలింపు కోసం మనం సిద్ధం చేసుకోవాలి. సో కొంచెం ఆయిల్, తాలింపుకి ఎంతైతే అవసరం ఉంటుందో అంత ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అండ్ ఆనియన్స్ని వేసి చక్కగా ఫ్రై చేయాలి. ఇందులో చాలా మంది పల్లీలు అండ్ శనగపప్పును కూడా వేసుకుంటారు. సో నేను మాత్రం ఏం చేశానంటే ప్రజెంట్ అది వేయలేదు. నెక్స్ట్ టైం అవన్నీ కూడా వేసి మీకు ఆ ఫ్రై కూడా ఎలా చేస్తారు అన్నది చూపెడతాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను సాల్ట్ వేసుకున్నాను అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా మనకు చక్కగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన అన్నది అస్సలు ఉండొద్దు.
అండ్ గుర్తుపెట్టుకొని మనం బెండీలో ఆల్రెడీ డీప్ ఫ్రై చేసాము, పొటాటోస్కి కూడా ఆల్రెడీ డీప్ ఫ్రై చేసాం. సో కొంచెం ఫ్రై ఆయిల్ అన్నది వాటిలో కూడా ఉంటుంది. సో ఇక్కడ తాలింపుకి ఏంటి అంటే మనం చాలా తక్కువగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేయాలి. మన వీడియోస్ చూస్తున్న నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి చాలా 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 thanks అండి. ప్లీజ్ అండి, మన వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్కి ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయండి. అండ్ మీరు ఎలా ఈ బెండి ఫ్రైని, ఆలూ ఫ్రైని మీరు ఏ డిఫరెంట్ స్టైల్లో చేస్తారు రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. అండ్ నెక్స్ట్ టైం మనం వీడియో చేసేటప్పుడు అదే ప్రాసెస్లో కూడా మనం కుక్ చేసి చూపెడతాం. అండ్ ప్లీజ్ అండి, ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చెయ్యరు. అండ్ ఇక్కడ తాలింపు చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. సో ఇప్పుడు నేను పసుపు వేసాను. అండ్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నేను మిర్చి అనేది జస్ట్ తాలింపు కోసం వేసాను, ఎక్కువగా ఏమీ వేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం మిర్చి పౌడర్ కూడా వేసేసుకుంటాము. సో ఇదంతా కూడా మనం చక్కగా ఫ్రై చేయాలి. అండ్ ఇక్కడ నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఆలు అండ్ బెండి రెండు ఉన్నాయి కదా. చూడండి ఆలుగడ్డలు అయితే ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇందులో లైట్గా కొంచెం పెప్పర్ పౌడర్ కానీ లేకపోతే లైట్గా సాల్ట్ అండ్ మిర్చి పౌడర్ వేసి ప్లేట్లో వేసి పిల్లలకి ఇచ్చినా లేదా టీవీ చూసుకుంటూ స్నాక్ కింద తిన్నా కూడా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే చపాతీస్ అండి. చపాతీస్కి కానీ పుల్కాస్కి కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. పక్కన రైతా ఉంటే మాత్రం ఇంకా బాగుంటుంది. సో ఇదంతా కూడా మనం చక్కగా కలిపేసుకోవాలి. బంగాళాదుంపలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండటం వల్ల నీరసంగా ఉన్నప్పుడు కానీ తక్షణం ఇన్స్టెంట్ ఎనర్జీ కోసము మనము బెండకాయలు అండ్ ఇలా ఆలూని తిన్నామనుకోండి, మనకి త్వరగా ఎనర్జీ అన్నది, ఇన్స్టెంట్ ఎనర్జీ అన్నది ఇస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, మనం చక్కగా అవి కలిపేసుకున్నాం కదా. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మిర్చి పౌడర్ వేసాను మన టేస్ట్కి సరిపడా. అండ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఉంది కదా, అది కూడా వేసాను. మనం చక్కగా ఇప్పుడు కలిపేసుకోవాలండి. సో పొటాటోలో ఎలాగో కొంచెం కార్బోహైడ్రేట్స్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కొంచెము క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది కాబట్టి సాల్ట్ కానీ మిర్చి పౌడర్ కానీ లైట్గా చూసి వేసుకోండి. ఎందుకంటే పైకి చూడడానికి చాలా స్పైసీగా ఉంటుంది, బట్ లోపల మాత్రం ఎలాంటి స్పైసీనెస్ అన్నది ఉండదు. కాకపోతే ఇంట్లో ఎవరి కోసం అయితే మనం చేస్తున్నామో, లైక్ పిల్లల కోసమో, చపాతీ కోసమో, రైస్ కోసమో అన్నట్టుగా డిఫరెంట్గా చూసేసుకొని చేసేయండి. చూడండి ఎంత క్రిస్పీగా, ఎంత షైనీగా, ఎంత క్రంచీగా ఉందో. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. అలా వెళ్తూ వెళ్తూ మన వీడియోకి ఒక్క లైక్, మన ఛానల్కి ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చెయ్యరు ప్లీజ్.